తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ కానీ అటు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కానీ ఇద్దరు కూడా ఒకరి తర్వాత ఒకరు ఢిల్లీకి వెళ్ళారు. అయితే వీరు ఢిల్లీకి ఎందుకు వెళ్ళారు, అసలు ఢిల్లీలో ఏం జరుగుతుంది అని చెప్పేసి అంత ఆలోచిస్తా ఉన్నారు. దానికి సంబంధించి పూర్తి క్లారిటీ నేను ఇవ్వబోతూ ఉన్నా. ఎందుకంటే ఢిల్లీలో ఉన్నటువంటి కొంతమంది జర్నలిస్టులు అందించిన సమాచారం మేరకు, అదేవిధంగా లోకల్గా ఉన్నటువంటి కొంతమంది జర్నలిస్ట్ మిత్రులు సేకరించిన సమాచారం మేరకు ఈ అప్డేట్స్ అన్ని కూడా ఈ రోజు నేను మీకు ఇవ్వబోతా ఉన్నా. అయితే దానికన్నా ముందు తెలంగాణ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు ఢిల్లీ వెళ్ళటానికి ముందు ఏం మాట్లాడారు ఏంటి మనం ఆలోచించాలా, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ వెళ్ళటానికి ముందు ఏం మాట్లాడారు ఏంటనేవి ఆలోచించాలి. వీటికి ముందు తెలంగాణ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు ఢిల్లీ నుంచి రాగానే ఏ ప్రకటనించాడు ఏంటనేది కూడా ఇక్కడ మనం ఆలోచించాలి. వీటితో పాటు చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రతిపక్ష నేత, ఆయన వచ్చేటప్పటికి కీలకమైన కొన్ని వ్యాఖ్యలు చేశారు ఈరోజు జగన్మోహన్ రెడ్డికి సంబంధించి, ఢిల్లీ పర్యటనకి సంబంధించి. అవి కూడా ఆలోచించాలి. ఇవన్నీ కూడా ఈరోజు మిళితం కాబోతూ ఉన్నాయి. సో ఫస్ట్ కేసీఆర్తో స్టార్ట్ చేద్దాం. నేను ఢిల్లీ వెళ్తే గజగజ వణిగిపోతారు, లేదంటే ఢిల్లీ నేతలు ఏంటి గజగజ వణిగిపోతారు, మనం అంటే అంత భయం అన్న వేలో మాట్లాడినటువంటి కేసీఆర్, అదేవిధంగా రైతులకు సంబంధించేసి వాళ్ళ యొక్క ఉద్యమానికి ఫుల్ సపోర్ట్ ఇస్తూ మన డిసెంబర్ 8న రైతులు తలపెట్టినటువంటి దీక్ష ఏదైతే ఉందో అది టీఆర్ఎస్ దీక్ష అన్న వేళ తెలంగాణ రాష్ట్రంలో ఉద్యమం చేసి ఢిల్లీ వెళ్ళి రైతులకు మద్దతు ఇస్తాను, అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి నాయకులని పార్టీలని కూడగడతాము అన్న వేళ మాట్లాడిన ఈయన ఢిల్లీ వెళ్ళి ఏం చేశారు? వినమ్రంగా నమస్కరించి శాలువా కప్పి ప్రతి నమస్కారం తీసుకొని రాష్ట్రానికి వచ్చి రాగానే 50,000 కొత్త ఉద్యోగాలకు సంబంధించేసి నోటిఫికేషన్ త్వరగా ఇవ్వండి, ఖాళీలు అసలు ఏమున్నాయి, ఎక్కడ ఉన్నాయి, ఏంటి అవన్నీ కూడా మీరు చూడండి అని చెప్పేసి ఆయన ఇక్కడ అధికారులకు చెప్పడం జరిగింది. సో ఈ వేలో అధికారులకు చెప్పిన దాని ప్రకారం మనం కనుక చూసుకుంటా ఉంటే గతంలో ఈయన మాట్లాడినటువంటి మాటలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆల్మోస్ట్ సైడ్ అయిపోయినట్టే కనిపిస్తూ ఉంది. మరి కొత్తగా ఈయన ఏం చెప్పాడు ఏంటి అన్నప్పుడు ఓన్లీ రాష్ట్రానికి సంబంధించి, అది కూడా నిరుద్యోగులకు సంబంధించినటువంటి అంశాలను మాత్రమే మెన్షన్ చేశారు. తర్వాత రైతులకు సంబంధించింది ఎక్కడ ఏ ఒక్క మాట కూడా మాట్లాడలే. ఖరీఫ్ సీజన్ ఆల్మోస్ట్ అయిపో వస్తుంది. మరి ఖరీఫ్ సీజన్ ఈ రకంగా అయిపో వస్తూ ఉన్నా సరే ఖరీఫ్ సీజన్లో పండించినటువంటి పంటకు సంబంధించి మద్దతు ధర కావచ్చు, దాన్ని కొనటం కావచ్చు, ఇది ఎంతవరకు వచ్చింది ఏంటి అంటే దానికి సంబంధించింది కూడా ఇక్కడ క్లారిటీ మిస్ అవుతా ఉంది. సో ఈ వేలో చూసుకుంటూ ఉన్నప్పుడు ఇక్కడ మనకు ప్రధానంగా కేసీఆర్కి సంబంధించి మెయిన్గా కేంద్రం నుంచి ఏదో ఆయనకి ఆదేశం వచ్చిందన్న వేళ అయితే మనకు అర్థమవుతుంది.
అంటే ఏం ఆదేశం వచ్చింది ఏంటి అది పక్కన పెట్టండి, చెప్తాను అది. నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి, ఈయన రాష్ట్రాన్ని నుంచి కేంద్రానికి వెళ్తున్నది, ఆమె ఢిల్లీకి వెళ్ళేది ఆయన కేసులు మాఫీ కోసమా లేదంటే రాష్ట్ర ప్రయోజనాల కోసమా? ఇది అన్నది నేను కాదు, సాక్షాత్తు చంద్రబాబు నాయుడు అన్నారు. ఈ మాట ఎందుకన్నారు? ఇప్పటి వరకు ఎన్నోసార్లు ఢిల్లీకి వెళ్ళినటువంటి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి ఇదిగో నేను వెళ్ళటం వల్ల వనగూరిన ప్రయోజనం మీద ఒక్కటన్నా చెప్పగలడా? వైజాగ్లో పెట్రోకెమికల్ సంబంధించి పెద్ద కాంప్లెక్స్ ఒకటి రావాలి, దానికి సంబంధించి అప్డేట్ ఉందా? లేదు. కడపలో స్టీల్ ఫ్యాక్టరీ అప్డేట్ ఉందా? లేదు. రాష్ట్రానికి నిధులు రావాలి కేంద్రం నుంచి, ఆ నిధులకు సంబంధించి అప్డేట్ ఉందా? లేదు. పోలవరానికి సంబంధించి సవరించిన అంచనాల ప్రకారం వచ్చేటప్పటికి డబ్బు రావాలి, అది ఉందా? లేదు. ఇదిగో ఒకటి ఉంది ప్రయోజనం అనేది జగన్మోహన్ రెడ్డి ఒకటి చెప్పమనండి, ఏం చెప్పలేడు. ఎందుకంటే ఆయన వెళ్ళేది ఆయన కేసులు మాఫీ కోసం అని చెప్పేసి చంద్రబాబు నాయుడు ఈరోజు అంటూ ఉన్నారు. ఓకే, ఇక ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి విషయానికి వచ్చినట్టయితే ఆయన నిన్న అమిత్ షాని కలిసినప్పుడు జస్ట్ కొద్దిసేపు క్రితమే జలశక్తి శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ని కలిశారు. సో ఇక్కడ మనకు ప్రధానంగా వినిపించింది ఏంటి మీడియాలో? మెయిన్గా అమరావతికి సంబంధించేసి ఒక రాజధాని కాదండి, మూడు రాజధానులు అనుకుంటూ ఉన్నాం, దానికి మీ సపోర్ట్ ఇవ్వాలి అన్న వేళ అమిత్ షాతో మాట్లాడారు అని చెప్పేసి అఫీషియల్ వేలో వచ్చింది. ఆయన ఓకే అన్నాడు? కాదే, ఆలోచిస్తాం, చూస్తాం. మహా అయితే వీళ్ళు ఒకళ్ళు బయటకు చెప్పుకోవాల్సి వస్తే వాళ్ళు అంటారు చాలా ఫ్రెండ్లీగా ఓకే పరిశీలిస్తా అన్న వేళ చెప్పినట్టుగా ఆ టర్మ్ ఏదో ఉంటుంది. ఓకే, ఇక నిన్న అమిత్ షా సంబంధించి ఇంకేం మాట్లాడారు? వరద సాయం గురించి, తర్వాత రాష్ట్రానికి సంబంధించి మిగతా విషయాల గురించి. ఇప్పటికిప్పుడు ఆలోచనని వెళ్లాల్సిన అవసరం ఏంటి? ఇది మెయిన్గా ఈరోజు జగన్మోహన్ రెడ్డి సైడ్ గురించి ఆలోచిస్తున్నట్టయితే అమరావతి ఉద్యమం 365 రోజులకు చేరుకుంది. అంటే 1 ఇయర్. బహుశా నాకు తెలిసి చరిత్రలో ఇటువంటి ఉద్యమం ఎక్కడా లేదు. 365 రోజులు నాన్ స్టాప్గా పగలనక రేయనక ఎండనక వాననక చలనక చిన్న పిల్ల పెద్ద అంతా ముసలి ముత్తక అందరూ కూడా కలగలిపి ఉద్యమం చేశారు. కుల మత ప్రాంతాలకు అతీతంగా అందరూ వీళ్ళకి సపోర్ట్ చేశారు. స్టిల్ ఎంతోమంది వీరి ఉద్యమానికి ఇస్తున్న సపోర్ట్ చూస్తూ ఉంటే ఒక్కసారిగా జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడో ఏదో డౌట్ కొట్టింది. దాంతో ఏదర్ దీన్ని డైవర్ట్ చేయాలి, లేదు కేంద్రం దగ్గర నుంచి ఒక పాజిటివ్ ఒపీనియన్ తీసుకోవాలి మూడు రాజధానికి సంబంధించి అన్న వేలో వెళ్ళి ఉండవచ్చు. మరో చెప్తున్నా, వెళ్ళి ఉండవచ్చు, it's my opinion. ఇక ఆయన ఢిల్లీ వెళ్ళింది ఎందుకు, కేసీఆర్ ఢిల్లీ వెళ్ళింది ఎందుకు అన్నప్పుడు ఇప్పుడు మా జర్నలిస్టులు ఢిల్లీలో ఉన్నటువంటి చెప్పింది ఏంటంటే, ప్రస్తుతం రాష్ట్రాల్లో రైతులు ఎలా ఉన్నారు ఏంటి అన్నది మీకు అప్డేట్ తెలుసు. ఢిల్లీలో రైతులు ఎలా ఉన్నారు ఏంటన్న అప్డేట్ మాకు తెలుసు. అయితే కొత్తగా తీసుకొచ్చిన చట్టాలు మీ మీ రాష్ట్రాల్లో అంత ఇబ్బంది ఏం కలిగించదు, అలా అని చెప్పి ఇక్కడ ఏదో కలిగిస్తుందని కాదు. కాకపోతే ఇక్కడ ఉద్యమం చేస్తున్న వారిలో పంజాబ్, హర్యానా, ఉత్తరప్రదేశ్ ఈ మూడు రాష్ట్రాల వాళ్ళు అధికంగా ఉన్నారు. నెమ్మదిగా ఈ ఉద్యమం కాస్త దేశమంతా పాకుతున్నట్టుగా అనిపిస్తూ ఉంది. బట్ మీ రాష్ట్రాల్లో అలా ఉండకూడదు, ఎందుకంటే అలా గనక అయినట్టయితే తర్వాత సమస్యలు వస్తాయి అన్న వేలో వీరిని ఢిల్లీకి పిలిచి నెమ్మదిగా ఈ ఉద్యమాన్ని డైల్యూట్ చేయాలి, మీ రాష్ట్రాల్లో ఈ ఉద్యమం అసలు ఎక్కడ కానరాకుండా చేయాలి అన్న వేలో ఢిల్లీకి పిలిచి చెప్పినట్టుగా సమాచారం. దానితో చంద్రశేఖరరావు అక్కడ రైతులను కూడా కలవకుండా ఇక్కడికి వచ్చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన వచ్చేసి అక్కడ ఉన్నా సరే రాష్ట్రంలోనేమో రైతులను ఎవరేమనొద్దు, వాళ్ళు ఉద్యమాలు చేసుకునేవ్వండి అన్నారు. మరి ఢిల్లీ వెళ్తున్నప్పుడు రైతులతో మాట్లాడతాను అన్న వేళ అసలు నోటని మాట కూడా అసలు ఆలోచన కూడా రానివ్వరు అసలు ఆయన. అంటే ఏంటి, ఆ టాపిక్ అనేది టచ్ చేయకూడదని, ఎందుకంటే ఆల్రెడీ ఆ బిల్స్కి వీళ్ళు మద్దతు ఇచ్చారు కాబట్టి. ఇక అమరావతికి సంబంధించి మెయిన్గా జాతీయ మీడియా ఎలివేట్ చేసింది ఏమని, ఢిల్లీలో ఉన్నటువంటి రైతులేమో మూడు చట్టాల రద్దు గురించి ఉద్యమాలు చేస్తూ ఉంటే కొద్ది రోజులుగా అమరావతిలో ఉన్నటువంటి రైతులు తమ పంట పొలాలని ప్రభుత్వానికి ఇచ్చాము అమరావతి రాజధాని నగర నిర్మాణం గురించి, బట్ ఆ నగర నిర్మాణం చేయకుండా మూడు రాజధాని అని చెప్పి తాత్సారం చేస్తూ ఇదిగో మమ్మల్ని ఈ రకంగా ఇబ్బంది పెడతామని చెప్పేసి వాళ్ళు చేసిన ధర్నాలు ఏవైతున్నాయో, దీక్షలు ఏవైతున్నాయో స్టిల్ ఏదైతే కంటిన్యూ చేస్తుందో ఇవన్నీ కూడా నేషనల్ మీడియా ఫోకస్ పెట్టింది. దీంతో ఇటు ఈ ఉద్యమమైనా అటు ఆ ఉద్యమమైనా రెండు కూడా హైలైట్ అవ్వకుండా ఉండాలి అంటే ఇక్కడ వీరి కలయిక అన్నది ఒక ప్రాపర్ వేలో బెస్ట్ వేలో వెళ్ళింది, పలానా పలానా కీలక అన్నటువంటి అంశాలు టచ్ చేశారు అన్న వేలో మీడియా అంతా ఎలివేట్ చేయాలి. అంటే ఏంటి, మీడియా యొక్క కాన్సన్ట్రేషన్ నెమ్మదిగా ఈ రైతుల ఉద్యమాల నుంచి డైవర్ట్ చేయాలి. అది కేంద్రంలో వాళ్ళు చేస్తున్నదైనా రాష్ట్రంలో వీళ్ళు చేస్తున్నదైనా. సో ఆ వేలో అక్కడ కనిపిస్తోంది జగన్మోహన్ రెడ్డి గారు. ఇక కేసీఆర్ గారి ఆల్రెడీ మనం డిస్కస్ చేసుకున్నాం. సో అంతిమంగా ఇప్పుడు ఏంటంటే మ్యాటరు, ఆల్రెడీ అంబానీకి సంబంధించి రిలయన్స్ రిటైల్లో భారీగా పెట్టుబడులు వచ్చాయి. ఇక అదానీకి వచ్చేటప్పటికి ఆల్రెడీ కొన్ని కంపెనీలు దాదాపు I think 12 agri కంపెనీలు అంటూ ఉన్నారు. ఈ అగ్రో కంపెనీలు అన్నీ కూడా రిజిస్టర్ చేసుకున్నాడు. అంటే త్వరలో ఇక రైతుల దగ్గర నుంచి భారీ మొత్తంలో పంట వీళ్ళే సేకరించబోతా ఉన్నారు. వీళ్ళు సేకరించేది ప్రభుత్వం ఇచ్చే కనీస మద్దతు ధరల కన్నా తక్కువ ఉండే ఛాన్సెస్ ఉండొచ్చు. స్టార్టింగ్లో మేబీ ఎక్కువ ఉన్నా సరే ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. కానీ రానున్న రోజుల్లో మొత్తం లాభాలన్నీ కూడా వీళ్ళ జేబుల్లోకి వెళ్ళబోతా ఉన్నాయి.
దీనికి సంబంధించి మధ్యప్రదేశ్లో చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మధ్యప్రదేశ్లో ఈ వ్యవసాయ మార్కెట్ కమిటీలు ఏవైతే ఉన్నాయో కొనుగోలు కేంద్రాలు, అక్కడ కొద్ది రోజులుగా ఈ ఖరీఫ్ సంబంధించిన ధాన్యం ఏదైతే ఉందో కొనుగోలు చేసేంత సరైన యంత్రాంగం లేకపోవడంతో చాలా మండీలు ఖాళీగా ఉన్నాయి. కొన్ని మండీలు ఓపెనే కాదు, మిగతా కొన్ని ఓపెన్ అయినా అక్కడ కూరగాయలు మిగతా కొన్ని తప్ప వేరేది కాదు. దాంతో రైతులు ఏం చేస్తున్నారు, ప్రైవేట్ వాళ్ళకి అమ్మేసుకుంటున్నారు యాజ్ పర్ కొత్త చట్టాలు. కొత్త చట్టం అసలు వచ్చి ఎప్పుడైంది ఈ మధ్య అనుకుంటారు అంతా, ఆల్రెడీ జూన్లోనే ఆర్డినెన్స్ రూపంలో వచ్చింది. మొన్న ఈ మధ్య పార్లమెంట్లో చట్టం చేశారు. సో ఈ మధ్యప్రదేశ్లో ఆల్రెడీ రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు. దీన్ని కూడా ఎవరంతగా హైలైట్ చేయటం వల్ల. ఇక ఇప్పుడు తెలంగాణ విషయానికి వస్తే సన్న బియ్యం పండించండి మేము కొంటామన్నారు, కొన్నారా? లేదు. ఎంతమంది రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. సో ఆటోమేటిక్ కొత్త చట్టాల ప్రకారం వచ్చేసి బయట వాళ్ళకి అమ్ముకోవాలి, బయట వాళ్ళకి తక్కువగా అమ్ముకుంటా ఉన్నారు వాళ్ళు, ఎంత ఇబ్బంది. ఆంధ్రప్రదేశ్ కూడా రేపు రోజు ఇదే పరిస్థితి అవుతుంది కదా. అంటే ఇది అర్థం ఏంటి, ఈరోజు వీళ్ళు కొత్త చట్టాలకి సవరణలు చేయకుండానే ఒప్పుకొని సైలెంట్గా రాష్ట్రానికి కనుక వచ్చినట్టయితే ఉందండి, ఆల్రెడీ వచ్చేసినట్టే. ఆటోమేటిక్గా ఏమైంది, రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులని వాళ్ళ దృష్టి మొత్తం కూడా ఓన్లీ రాష్ట్రంలో అంశాల గురించే మాట్లాడేటట్టు చేసి ఢిల్లీలో రైతులు చేస్తున్నట్టు దీక్ష ఏదైతే ఉందో దాని నుంచి వీళ్ళని డైవర్ట్ చేస్తారు. ఇలా డైవర్ట్ చేయడం ద్వారా కేంద్ర పని చాలా సులభం అవుతుంది. ఆల్రెడీ బీజేపీ పాలిత రాష్ట్రాల్లో they can handle, non BJP పాలిత రాష్ట్రాలు ఏవైతే ఉంటాయో అక్కడ ఆల్రెడీ పిలిచి మాట్లాడుతున్నారు ముఖ్యమంత్రుల్ని. నెమ్మదిగా అటు పంజాబ్ అండ్ హర్యానా, ఉత్తరప్రదేశ్ ఈ మూడు రాష్ట్రాలకి మినహాయింపునిద్దాము ఫస్ట్, ఆ తర్వాత నెమ్మదిగా వాటిని కూడా కొలిక్కి తెచ్చుకుందాం వేళ అక్కడ ఆలోచిస్తున్నారట. సో అల్టిమేట్గా ఈరోజు వీడియో టాపిక్ ఏంటయ్యా అంటే, వీళ్ళు ఢిల్లీ వెళ్ళింది రాష్ట్రాల్లో జరుగుతున్న అంశాలను డైవర్ట్ చేయడానికి తప్ప వేరేది కాదు, ఏది మన వరకు వచ్చేటప్పుడు. ఇక దేశవ్యాప్తంగా వచ్చేటప్పటికి రైతులకు సంబంధించిన జరుగు ఉద్యమాలు ఏవైతే ఉన్నాయో ఆ ఉద్యమాల నుంచేసి రాష్ట్ర ప్రజలను డైవర్ట్ చేసి రాష్ట్రంలో ఉన్నటువంటి మిగతా విషయాల పట్ల వాళ్ళు నిమగ్నమైపోయేలాగా చేయండి అండ్ ఈ చట్టాలను యాజ్ కంటిన్యూ చేద్దాం అన్న వేళ ఢిల్లీ పెద్దలు చెప్పినట్లుగా ప్రధానంగా వార్తలు వస్తాయి. ఆ వేళ కనుక సవరణలు చేయకుండా, కొత్త బిల్స్ అనేవి పాస్ చేయకుండా పాత యాసిస్ అలా కనుక ఉంచినట్టయితే రానున్న రోజుల్లో రైతుల నుంచి తీవ్రమైనటువంటి వ్యతిరేకత అనేది వస్తుంది. ఈ తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఎవరు భరించాల్సి ఉంటుంది? ఈ రోజు ముఖ్యమంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళే భరించాల్సి ఉంటుంది. అంటే రానున్న రోజుల్లో ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రులు ఇక్కడ చంద్రశేఖరరావు కావచ్చు, అక్కడ జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఇద్దరు కూడా రైతుల నుంచి తీవ్ర వ్యతిరేకత అన్నది పొందవలసి ఉంటుంది. ఆ తర్వాత వాళ్ళ రాజకీయ మనుగడ కూడా వాళ్ళ పార్టీ నుండి కీలకమైన నేతలకి కష్టమయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో కంక్లూజన్ వన్ వర్డ్, ఈరోజు నిన్న మొన్న వాటర్ it ఈ మధ్య కాలంలో ఈ రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఢిల్లీ వెళ్ళి మాట్లాడి చేసింది ఏమన్నా ఉంది అంటే వాళ్ళ రాష్ట్ర సంబంధించిన అంశాలు మెయిన్గా మీడియాలో వచ్చేలాగా హైలైట్ చేసుకుంటా ఉన్నారు ఫ్రంట్ పేజీలో. కానీ కేంద్రమే వారిని పిలిపిస్తే వీరు వెళ్ళినట్టుగా సమాచారం అందుతూ ఉంది. అండ్ మోర్ ఓవర్ అన్నిటికి సంబంధించేసి దేశంలో జరుగుతున్నటువంటి రైతు ఉద్యమాలకు సంబంధించి ఈ కొత్త చట్టాలకు సంబంధించేసి ఎక్కడ కూడా మీ మీ రాష్ట్రాల్లో గొడవలు లేకుండా చూసుకోండి, టాపిక్ని డైవర్ట్ చేయండి అన్న వేళ కేంద్రం వాళ్ళకి చెప్పి పంపించినట్టుగా మనకు ప్రధానంగా వినిపిస్తూ ఉంది. అదే గనక నిజమయ్యి ఆ వేలో గనక ఇక్కడ వీళ్ళు గనక పని చేసుకుంటూ ముందుకు గనక వెళ్తూ ఉంటే రానున్న రోజుల్లో రైతులు గనక ఇబ్బంది పడుతూ ఉంటే ఆ ఇబ్బందిని కేంద్రం మీద నెడదామని గనక వీళ్ళు గనక చూస్తే అది ఖచ్చితంగా కేంద్రాని కన్నా ముందు రాష్ట్రం ఉన్నటువంటి వీళ్ళ మీద పడుతుంది. ఆ ఇబ్బంది ఎంత దారుణంగా ఉంటుంది ఏంటనేది భవిష్యత్తులో మనమే చూస్తాం. రైతులు ఆ రోజు పంట పండించే రైతు దేశం యొక్క గతిని ఏ రకంగా మార్చగలడు, పాలకుల యొక్క నుదుటి రాతను ఏ రకంగా మార్చగలడు ఏంటనేది వాళ్ళే ఓటు ద్వారా చూపిస్తారు.